ఇంకొక బాధాకరమైన వార్త ఇది. ఆదిలాబాద్ జిల్లా సిరికొండ మండలం కన్నాపూర్ గ్రామంలో తాగునీరు అందక బావిలోని బురద నీటిని తోడుకుంటున్న గ్రామస్తులు తాళ్ల సాయంతో. ఇది 1990 ప్రాంతంలో చూసినాం ఇలాంటి మనం దృశ్యాలు. 1990 ప్రాంతంలో ఆ సమయాల్లో రెడ్డిల బాయిల దగ్గరికి పోయి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇట్లా ఇట్లా లైన్లు కట్టేది నీళ్ళ కోసం. వాడు ఎప్పుడు మోటార్ ఎత్తితే గప్పుడు నీళ్ళు పట్టుకునేది. ఇక వాడు తిట్టే తిట్లు అన్నీ పడేది. మాకు కూడా అనుభవం ఇది ఊర్లల్లో. ఇట్లా ఇట్లా ఒక లైన్ కడతారు ఒక 100 మంది. ఇక దాంట్లో వాడు బీసీలను ఒక రకంగా ట్రీట్ చేస్తాడు, ఎస్సీలను ఒక రకంగా ట్రీట్ చేస్తారు. ఇక వాళ్ళు ఇప్పుడు ముందు పోయి బిందె పట్టుకున్నాను కొన్ని నీళ్ళు పట్టనీయాలిగా. ఇక వాళ్ళ కులపోలు రెడ్డిల్లో ఆధిపత్య కులాలు వస్తే ముందు వీళ్ళందరినీ నెట్టేసి వాని బిందె నిందినాకనే వాళ్ళని పంపించినాకనే ఉంచేది. ఇక బాయిల కాడ ఇట్లనే ఉండేది. ఎవరికన్నా ఒకళ్ళకు బీసీలకు ఎస్సీలకు బావి ఉంటే ఆ బావి లోపలికి దిగి మన పాత చీరలు ఉంటాయి కదా ఇళ్ళల్లో, ఆ పాత చీరలు ఆ బిందెకు సుత్తి ఈ బురద నీళ్ళలో పోసుకుంటా అంటే తెల్లగైతా అంటే. ఇప్పుడు గాడికి తీసుకొచ్చింది. ఇదే బావిలో revanth reddy గారిని దించాలి, ఇదే బావిలో మంత్రులను దించాలి, నీళ్లు మీరు ఎత్తి మాకు ఇయ్యాలని గిడికి తీసుకొస్తారు పరిస్థితి. గిడికి తీసుకొస్తారా పరిస్థితి మీరు 17 నెలల్లో రాష్ట్ర పరిస్థితిని. తాగునీళ్ళు లేక అసలు ఆ నీళ్ళు ఉన్నాయా అల్లేమన్నా? చిన్నగా ఊటొస్తా ఉంటుంది బావిలల్లా. ఆ ఊట బిందెడు నీళ్ళు అయ్యేదాకా అక్కడ కూర్చునేది. ఆ బిందెడు నీళ్ళు అయినాక మళ్ళీ ఎవడన్నా తక్కువ కాలు పెడితే బురద అయ్యేది. తాళ్ళు చూడు ఎట్లేషన్లో ఇన్ని తాళ్ళ సాయంతో లోపలికి దిగి ఆ బిందెడు నీళ్ళు ఈ ఎండాకాలం 4 సార్లు తాగితే అయిపోతాయి. దీనికి ఎవడు కారణం? ఇప్పుడు గిది సుమోటగా స్వీకరించారు కదా పోలీసులు, హైకోర్టు వారు గిది కూడా సుమోటగా స్వీకరించండి దయచేసి. ఈ పరిస్థితికి కారణం ఎవరో సుమోటగా స్వీకరించండి. ఈ దయనీయమైన స్థితికి, ఈ బాధాకరమైన స్థితికి, చూడగానే గుండె బరువెక్కే స్థితికి, ఎండాకాలంలో గుక్కెడు నీళ్ల కోసము ఎన్ని గోళలు లోతుంటుందో ఇది. మరి ఎన్ని గోళలో, కనీసం ఒక బావి 30 గోళలు 40 గోళలు ఉంటుంది. ఒక 30 గోళల బావిలోకి దిగి బిందెడు నీళ్ల కోసం ఇట్లా జనం అల్లాడుతున్నారంటే దీన్ని సుమోటగా స్వీకరించదా? కనీసం ఉమెన్ రైట్స్ అన్న దీన్ని సుమోటగా స్వీకరించాలి కదా. హైకోర్టు వారన్న దీన్ని సుమోటగా స్వీకరించాలి కదా. ప్రభుత్వం మీద ఒక కామెంట్ చేస్తేనేమో నాన్ వేష్ మీద కేసులు పెట్టిండు, ఒక కామెంట్ చేసినందుకు, ఒక వీడియో చేసినందుకు. మరి ఇంత దయనీయమైన బతుకులు మీకు ఓట్లేసి మాకు నీళ్లు కూడా ఇవ్వకపోతే, మేము తాగడానికి కూడా మా దాహార్తి తీర్చకపోతే, మరి దీని మీద ఎవరి మీద కేసులు వేయాలి? ఎవరి మీద కేసులు వేయాలి? ఎవరు పట్టించుకోవాలి? ఇప్పుడు దీన్ని ఏఎస్ఐయో ఏసీఐయో ఎవరు దీన్ని ముందర పెట్టుకొని ముందట వేసుకొని కేసులు వేసి ఈ నీళ్ళు ఎవడు ఇయ్యలేదు వాడిని జైల్లో పంపాలి.
ఆదిలాబాద్లో ప్రస్తుతం విశారదన్ మహారాజ్ గారు 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర చేస్తున్నారు. దయచేసి విశారదన్ గారు, ఇది ఆదిలాబాద్ జిల్లానేనట, కన్నాపురం గ్రామం అట, సిరిగొండ మండలం అట. దయచేసి ఒక్కసారి ఈ గ్రామాన్ని సందర్శించాలని, ఈ గ్రామంలో ఉన్న సమస్యలను ఒకసారి ఈ ప్రభుత్వానికి చూపెట్టి చెప్పుతోడు కొట్టినట్టు చేయాలని విశారదన్ గారికి రెండు చేతులు ఎత్తి మొక్కుతాను నేను. ఎందుకంటే మీరు ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని మీ భుజాల మీద వేసుకున్నారు. ఈ ఎస్సీ బీసీ ఎస్టీల అధికారం కోసం వాళ్ళ బాధలను వాళ్ళ కన్నీళ్లను తూర్చడానికి మనకు అధికారం వస్తే తప్పించి ఇలాంటి బాధలు తీరవని, ఇలాంటి గోసలు తీరవని ఆలోచించి మీరు 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర అనే ఒక మహత్తరమైన ప్రోగ్రామాన్ని భుజాన వేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు దగ్గర దగ్గరగా మీరు ఇది ఇలా 5వ తారీఖు మీరు వెళ్ళి 20 రోజులు అవుతుంది, రథయాత్రకు వెళ్ళి 20 రోజులు అవుతుంది. కాబట్టి మీరు 20 రోజులుగా ఆదిలాబాద్ మొత్తం పర్యటిస్తున్నారు. కాబట్టి దయచేసి మేము ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం, మా రిక్వెస్ట్ని మీరు మన్నించాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ ప్రోగ్రామ్ షెడ్యూల్ డిజైన్ చేసి ఉంటుంది, ఆ డిజైన్ చేసిన షెడ్యూల్ ప్రకారమే మీరు తిరగవలసి ఉంటుంది. కాబట్టి మేము ఒక స్పెషల్ రిక్వెస్ట్ కింద, ఎందుకంటే ఇంత దయనీయమైన స్థితి, ఇంత బాధాకరమైన స్థితి ఆదిలాబాద్ జిల్లాలో నెలకొన్నది కాబట్టి ఆదిలాబాద్ జిల్లా సిరికొండ మండలం కన్నాపూర్ గ్రామంలో తాగునీటి కోసం వీళ్ళు మన గిరిజన బిడ్డలే అయి ఉంటారు, దళిత బిడ్డలే అయి ఉంటారు, బీసీ బిడ్డలే అయి ఉంటారు. ఏ రెడ్డీలు బావిలో దిగి నీళ్లు ముంచుకచ్చుకున్నా, ఏ విలుమలు బావిలోకి దిగి నీళ్లు ముంచుకచ్చుకున్నా ఆ దాఖలాలు ఉండవు. కాబట్టి విశారదన్ గారు జర్ర ఇక్కడికి పోయి ఈ గ్రామస్తుల బాధలను గోసలను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచి చెప్పుతోటి కొట్టినట్టు కొట్టి ఈ సమస్యను పరిష్కరించాలని మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం మేము.